నమస్తే. ప్రస్తుతం మనం Patancheru నియోజకవర్గంలోని లక్డారంలో ఉన్నాం. గత రెండు మూడు రోజులుగా మీరు NEWS16 ద్వారా కొన్ని వీడియోలు చూస్తూ ఉన్నారు. ఈ లక్డారం ప్రధాన రహదారి ఏదైతే ఉందో అది ఛిద్రమైపోయింది, మా బతుకులు ఆగమవుతున్నాయి అని చెప్పి లక్డారంకి సంబంధించిన పెద్ద మనుషులే కానివ్వండి ప్రజలంతా గగ్గోలు పెడుతూ ఉన్నారు. దీనికి సంబంధించి ఒక రెండు మూడు రోజులుగా ఏవైతే ఇక్కడ క్రషర్లు ఉన్నాయో ఆ క్రషర్ల పనులు నిలిపివేసే ప్రయత్నం గ్రామస్తులు చేశారు. క్రషర్ల యాజమాన్యాలు కూడా కొంత స్పందించినాయి. వాస్తవానికి ఈ రోడ్డు పూర్తవ్వాలంటే ఖచ్చితంగా అది ఆర్ఎన్బి అధికారులు ప్రభుత్వమే వేయాల్సిన అవసరం ఉంది. అది ఎలా జరుగుతుంది? స్థానిక ఎమ్మెల్యే చొరవతో లేకపోతే మున్సిపల్ అధికారుల చొరవతోనే జరుగుతుంది. కానీ వీళ్ళేమంటూ ఉన్నారు, క్రషర్లకి సంబంధించి ఏవైతే ప్యాచ్ వర్కులు ఉన్నాయో ప్రస్తుతానికి రోడ్డుని బాగు చేసే ప్రయత్నం మేము చేస్తున్నామనేది వాళ్ళ వర్షన్. మనతో పాటు క్రషర్లకు సంబంధించి ఉన్నారు. మీ పేరండి?
శంభు ప్రసాద్.
సార్ ప్రసాద్ గారు. సరే, రెండు మూడు రోజులుగా తతంగం అంతా చూస్తూ ఉన్నారు, మీ క్రషర్లు ఆగిపోయినాయి. సరే, మీరు ముందుకొచ్చారు, మేము మరమ్మతులు చేస్తామని చెప్తూ ఉన్నారు. గ్రామస్తులు ఏమడుగుతూ ఉన్నారు, మీరు ఏం చేద్దాం అనుకుంటూ ఉన్నారు?
గత రెండు రోజులుగా ఎటువంటి క్రషర్లు బంద్ జరిగి చేయడం జరిగింది. వాస్తవానికి చెప్పాలంటే లక్డారం గ్రామస్తులు కానీ బ్యాతల నుండి ఈ రూట్లో నడిచే ప్రతి వ్యక్తికి కూడా ప్రాబ్లం జరుగుతున్నది. రోడ్డు బాగలేదు, ఎక్కడ కూడా రోడ్డు బాగలేదు, కానీ ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. వీటిని నివారించడం కోసం రోడ్డు మాత్రం బాగు చేసుకోవడం కోసం ప్రతి ఒక్కరి ధర్మం కర్తవ్యం కూడా చేసుకోవాలి. అదేవిధంగా అందరం క్రషర్లను కూడా వచ్చి ఒక రెండు రోజుల నుండి సమావేశం పరుచుకొని ఉన్నటువంటి మేనేజ్మెంట్ వారు అందరితో మాట్లాడి ఈ యొక్క గ్రామం యొక్క లక్డారం ప్రజల కోరిక మేరకు ఈ రోడ్ను మా సొంత ఖర్చులతో ఈ యొక్క ప్యాచ్ వర్కులు చేసి ఈ పక్కనటువంటి దుమ్ము లేకుండా నడు టూ వీలర్స్ మీద వేగే వెళ్ళే వాళ్ళకి కంట్లో దుమ్ము రాకుండా చూడడం కోసం మా బాధ్యతగా మేము వహిస్తూ ఈ యొక్క రోడ్ను ఇక్కడ నుంచి అక్కడ Lakdaram Lakdaram మెయిన్ గేట్ నుంచి బేతల వరకు రోడ్డు మేము సాఫ్ చేయడం కోసము ప్యాచ్ వర్క్ చేయడం కోసం ముందుకు వచ్చాము, మేము చేసాము. ఎందుకంటే ఇది ఒక గ్రామ ప్రజల యొక్క కోరిక మేరకే చేస్తున్నాము. కాకపోతే వాళ్ళ యొక్క డిమాండ్ ఏంటంటే ఈ యొక్క రోడ్ ఈ రోడ్ను డివైడర్తో పాటు చేస్తూ పెద్ద రోడ్ వేయాలి, మొత్తం కంప్లీట్ రోడ్ చేయాలని వాళ్ళ యొక్క కోరిక. అది ఎందుకంటే అది మన పరిధిలో రాదు, అది అది ఆర్ఎండి ప్రభుత్వం చేయాల్సిన ఒక పని. ఆ పనిని మేము చేయలేం కాబట్టి మేము ఈరోజు ఏదైనటువంటి రోడ్డును పూర్తిగా దాని యొక్క నిర్ ప్యాచ్ వర్కులు చేసి ఎక్కడ గుంతలు లేకుండా చేయడం కోసం మేము అందరం కూడా కృషితో ముందుకు వస్తున్నాం.
కొన్ని విషయాలు క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మీరు కొంతమంది వచ్చినట్టున్నారు క్రషర్లకి సంబంధించి ప్రతినిధులుగా. అన్ని క్రషర్ల వాళ్లతో మీరు మాట్లాడారా అండి, లేకపోతే కొంతమందే ముందుకు వచ్చారా?
ఆల్మోస్ట్ నిన్న మీటింగ్ జరుపుకున్నాము. నిన్న మీటింగ్లో దాదాపు ఈ ఏరియాలో ఇరవై తొమ్మిది క్రషర్లు, రెండు మూడు బీటీ ప్లాంట్తో ఇరవై తొమ్మిది ఉన్నది. ఇరవై తొమ్మిదిలో ఇరవై ఆరు మంది అటెండ్ అయ్యారు.
ఇంకొక సిక్స్ మెంబర్స్ అటెండ్ అవ్వలేదు. వాళ్ళతో పాటు కూడా ఈరోజు మేము ఫోన్లో మాట్లాడుతున్నాము. సరే మీరు ముందుకైతే వెళ్ళండి, మేము కూడా వస్తాము మీ వెనకాలని వారు కూడా చెప్పడం జరిగింది.
అండ్ ఇంకొకటి, సరే మీరు ముందుకొచ్చారు, మీరు ఈ మరమ్మతులు చేయటం వల్ల ఎంతో కొంత ఇక్కడ ప్రజలకు ఉపయోగం చేసినట్టే. కానీ ఓవర్లోడ్లే కానివ్వండి, ఇప్పుడు కూడా నిన్న ఇంత జరుగుతూ ఉంది, ఇప్పుడు కూడా ఆ రాళ్ళు వేసుకొని దాని మీద పట్టాలు కప్పుకోకుండా వెళ్తున్న పరిస్థితులు, అది కంట్రోల్ చేయాల్సిన బాధ్యత పూర్తిగా మీ మీదే ఉంది. ఏ అధికారులు చెప్పాల్సిన అవసరం లేదు వాస్తవానికి.
హండ్రెడ్ పర్సెంట్ అది ఖచ్చితంగా అది మా పైన మాకు బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యత మేము ఖచ్చితంగా పాటిస్తాము. ఓవర్లోడ్ అనేది కూడా వేగం, పరిమితి వేగం కంటే కూడా ముందుకు వెళ్ళ వెళ్ళకుండా డ్రైవర్లు కూడా మేము సర్ది చెప్పుకుంటాము, వాళ్ళకు కూడా కండిషన్స్ పెడతాము. వాళ్ళు అవసరం అనుకుంటే వాళ్ళ లైసెన్స్ తీసుకుని కూడా అతను కూడా పంపించడం జరుగుతుంది. ఇలాంటి ఇన్స్ట్రక్షన్ కూడా డ్రైవర్లు కూడా ఇవ్వడం జరుగుతున్నది. పరిమితికి మించిన లోడ్ ఇవ్వకుండా, వేగం వెళ్ళకుండా కూడా దానికి మేము ప్రతి ఒక్క క్రషర్ యాజమాన్యంగా మేము భయ ముందుకు తీసుకుంటాం.
అండ్ ఇంకొక ఇంకొకటి, ఇక్కడ మీ వాహనాలు నడిపే డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో, నిన్న ఒక మిత్రుడు చెప్తూ ఉన్నాడు, నేను కవరేజ్కి వచ్చినప్పుడు వాహనం చిన్నగా నడుపు అని చెప్పి ఆయన ముందుకెళ్తే ఆయన ఎమ్మడబడి ఆయన బెదిరించే ప్రయత్నం చేశారు అని చెప్పి కొంతమంది చెప్తూ ఉన్నారు. వాళ్ళకి లైసెన్స్లు ప్రాపర్గా, వాళ్ళకి డ్రైవింగ్ స్కిల్స్ అన్నీ ఉన్నాయా? అవి కూడా చూడాల్సిన బాధ్యత మీ మీద ఉంది కదా.
హండ్రెడ్ పర్సెంట్ అండి. మేము ఏదైతే ఒక డ్రైవర్ని తీసుకోవాలనుకుంటున్నామో అతని యొక్క ఎక్స్పీరియన్స్ చూస్తాము. ఏవీ లైసెన్స్ ఉంటేనే మేము పనిలో పెట్టుకుంటాము, ఏవీ లైసెన్స్ లేకుండా మాత్రం పెట్టుకోము పనిలో డ్రైవర్.
అండ్ మా హంబుల్ రిక్వెస్ట్, గ్రామస్తుల హంబుల్ రిక్వెస్ట్ కూడా, ఈ గ్రామంలో కూడా చాలామందికి లారీలో లేకపోతే ఈ క్రషర్లో పనిచేసే నైపుణ్యం ఉన్నోళ్ళు ఉన్నారు. మీరు మొత్తం ఇతర ప్రాంతాల నుంచి వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తూ ఉన్నారు, సరే అది మీ ఇష్టం, కానీ లోకల్స్ కూడా ఎంతో కొంత మీరు పని కల్పించాల్సిన బాధ్యత ఉంది కదా అనేది ఒక ప్రశ్న.
తప్పకుండా అదే అది కంపల్సరీ. ఇప్పుడు మనం ఈ లోకల్లో మనం ఒక బిజినెస్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, ఇస్తున్నాం కూడా. ఈ దాని విషయంలో మాత్రం కంపల్సరీ మేము ముందు ఉంటాం ఇవ్వడం కోసము. వాళ్ళ యొక్క టిప్పర్లు కూడా మా మా ప్లాంట్లలో టిప్పర్లు కూడా నడుస్తుంటాయి, పెట్టుకుంటాం. దాంట్లో అంతలాగా అట్లాంటి రిజెక్ట్ చేయడం అలాంటిది ఏమి ఉండదు.
అండ్ ఫైనల్గా మీతో మీ యాజమాన్యాలతో స్థానిక ఎమ్మెల్యే గారు ఏమన్నా మాట్లాడారా ఈ రోడ్డుకి సంబంధించి మనం చెయ్యాలి అని? ఏమన్నా సంప్రదింపులు ఏమన్నా ఆయన నుంచి ఏమన్నా మీకు ఫోన్ ఏమన్నా వచ్చిందా?
ఆహా, ఇప్పుడైతే అది మేనేజ్మెంట్ అది అది చూసుకుంటారు వాళ్ళు. అంత ఆ స్థాయిలో మేము ఆలోచించి ఆ నిర్ణయాలు తీసుకోలేము మేము.
అండ్ ఫైనల్గా వీళ్ళు అడుగుతున్నది ఏంటంటే గ్రామస్తులు, ఇప్పుడు రాబోయే రోజుల్లో ఈ రోడ్డు డబల్ రోడ్డు వేయాలంటే ప్రభుత్వమే వేయాలి, అది ఎవరు అవునన్నా కాదన్నా. వాళ్ళకి మీ సహకారం ఉంటుందా? ఒకవేళ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలన్నా తదుపరి చర్యల్లో మీరు భాగస్వామ్యం అవుతారా?
నిన్న మీటింగ్లో కూడా మేము కూడా మాట్లాడడం జరిగింది. అందరితో పాటు క్రషర్ల తరపున మేము కూడా కలెక్టర్ ఆఫీస్కి వెళ్దాము. రోడ్డు డబల్ రోడ్డు వేయడం కోసం హండ్రెడ్ పర్సెంట్ కృషి మా నుంచి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఉంటుంది. మేము కృషి చేస్తాము, ముందు కూడా నిలబడదామని కూడా మేము మా యొక్క అందరి అభిప్రాయం.
అండ్ ఈ రోడ్డు బాగుపడితే మీ బిజినెస్ కూడా పెరిగే అవకాశం ఉంది. మన అందరం బాగుండే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీ చొరవ ఖచ్చితంగా ఉండాలని చెప్పి NEWS sixteen కోరుకుంటుంది. అన్న, మీ అభిప్రాయాన్ని మీరు చెప్పారు, చెప్పండి, పర్లేదు. ఇప్పుడు రోడ్డు వేయాలంటే ప్రభుత్వం వేయాలి, ఆర్అండ్బి అధికారులు వేయాలి, మన ఎమ్మెల్యే గారు స్పందించాలి. వాళ్ళు రోడ్డు వేయటానికి వాస్తవానికి లేదు కదా, ఏం చేయబోతున్నారు రాబోయే రోజులు?
రాబోయే రోజులు అంటే ఇప్పుడు వాళ్ళు చెప్పి ఇప్పుడు ప్యాచ్ వర్కులు ఇవన్నీ అంటున్నారు. సరే, ఇప్పుడు వీళ్ళు చేయడానికి అధికారం లేదు. గ్రామస్తులం మేము గిట్ట పోరాడుతున్నాం, గవర్నమెంట్ గిట్ట సహకరించాలి. ఇప్పుడు ఆర్ఎంబీ నిధులు, ఇప్పుడు ట్యాక్సీలు గవర్నమెంట్ ట్యాక్సీలు కడుతున్నారు కాబట్టి వాళ్ళైనా మేము అందరూ కష్టపడితే అవుతుంది. ఇది మేము పోరాడతాము. ఈ రోడ్ అనేది డివైడర్ రోడ్ వేయించుకోవడానికి ప్రయత్నం చేస్తాం ఖచ్చితంగా. గ్రామస్తులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ రోడ్డు మాత్రం గ్రామస్తులకే కాదు, డివైడర్ రోడ్ వేస్తే వాళ్ళకి గిట్ట బెనిఫిట్స్ ఉంటాయి. ఓవర్లోడ్ వెళ్ళకుండా కొంచెం రోడ్ చూసుకుంటే లైఫ్ లాంగ్ ఆ రోడ్లు అనేవి ఉంటాయి కాబట్టి దానికోసం పోరాడతాం మేము.
అండ్ శాశ్వత పరిష్కారం కావాలి. సరే, వాళ్ళు ముందుకొచ్చి మరమ్మతులు చేపిస్తూ ఉన్నారు. మనకి శాశ్వత పరిష్కారం డబల్ రోడ్డు పడాలి, మధ్యలో లైటింగ్ రావాలి, ఇక్కడ జనాలు బాగుండాలి. దానికోసం ఈ పోరాటం రాబోయే రోజుల్లో కూడా కొనసాగించాల్సిన అవసరం ఉంది.
ఖచ్చితంగా సార్, మేము కూడా వాళ్ళ సహకారం తీసుకొని, గ్రామ ప్రజల సహకారం తీసుకొని, గ్రామ పెద్దల సహకారం తీసుకొని కలెక్టర్ గారు మెమోరాండం ఇస్తాం. అవసరం అనుకుంటే are and B minister గారికి కూడా సంప్రదింపు చేస్తాము. వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి అయ్యేటంత మటుకు కూడా నేను పోరాడతాం. వాళ్ళ సహ మున్సిపల్ శాఖ కానీ కమిషనర్ అందరినీ కలుస్తాము. అధికారికంగా ఎవరుంటే వాళ్ళందరినీ కలిసి వాళ్ళ సహకారం తీసుకొని వీళ్ళ సహకారం తీసుకొని రోడ్ అయ్యేంత మటుకు కూడా పోరాడతాము. ఇంకొకటి వాళ్ళు చెప్పినట్టుగా సరే మేము అనుకున్నట్టు కాకుండా ఎంతో కొంత మేలైందని మేము కూడా శాంతిస్తున్నాము. ఇంకొక మా డిమాండ్ ఏంటంటే వాళ్ళు ఓవర్లోడ్ రాకుండా చేస్తామని అంటుండ్రు. అయితే వాళ్ళ మీద మాకు నమ్మకం లేదు, ఇప్పుడు కూడా చెప్తున్నాం. ఎందుకంటే మేమేం చెప్పినాం వాళ్ళకంటే నిన్న కూడా ఓవర్లోడ్ అందుకెళ్ళి ఎవరు తీసుకొస్తారో మాకు డ్రైవర్ ఓనర్ని అడగవలసిన అవసరం లేదు. మాకు అపరాధం మా ఊరికి గ్రామ పంచాయతీకి పనిష్మెంట్ దానికి దాన్ని పనిష్మెంట్ చేయాలని చెప్పేసి మేము కూడా వాళ్ళని కోరుతున్నాము. వాళ్ళు ఇంకా స్పందించలేరు, స్పందిస్తామని మేము వాళ్ళని ఆశిస్తున్నాము. డైలీ రోజు క్లీనింగ్ చేయాలని చెప్పేసి మేము వాళ్ళను కోరుతున్నాము. ఈ రోడ్డు మొత్తం రోడ్ వాటర్ కొట్టాలి, స్పీడ్ బ్రేకర్ కావాలని కోరుతున్నాం. స్పందించిన దానికి వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్తున్నాం గ్రామ ప్రజల తరఫున. ఎంతో కొంత ముందుకొచ్చి సహకారం చేసిన దానికి అది మేము వాళ్ళని కూడా కృతజ్ఞతలు చెప్తున్నాం.
వాళ్ళు సరిగ్గా పట్టాలు కప్పుకొని వెళ్తే ఆ దుమ్ము కూడా లెగవకపోయా.
దగ్గరికి ఎంపీ మీటింగ్ పెట్టిండు, ఎంపీ వచ్చారు రఘునందన్. ఆయన ఏమన్నాడంటే నేను డబుల్ రోడ్ వేపిస్తాను అని చెప్పిండు ఆయన. ఆయన మాట కూడా ఒకసారి అందరం పోయి ఆయన కూడా కలుద్దామని మా ఉద్దేశం అయితే ఉంది. ఆయన వచ్చి మీటింగ్ పెట్టి విలేజ్లో
నేనేమంటున్నా వీరేష్ గారు, పార్టీలన్నీ పక్కన పెట్టాల్సిన అవసరం ఉంది. రోడ్డు రోడ్డు బాగుండాలి మనకి.
కూడా ఎంపీ గారిని కలవడం జరిగింది. కంపల్సరీ దీన్ని ఇది డబల్ రోడ్ వేయాలి సార్ మాకు, ఎందుకంటే డివైడ్ వేయడం వల్ల ఎక్కడ బండ్లు అక్కడ పోతాయి కాబట్టి యాక్సిడెంట్లు కూడా తగ్గుతాయి. కాబట్టి వారు కూడా సానుకూలంగా స్పందించారు. ఇప్పుడు ఎలక్షన్ వాళ్ళు నేను ఆల్రెడీ సార్తో నిన్న మాట్లాడినా, మొన్న మాట్లాడితే ఏమన్నాడంటే ఈ ఎలక్షన్ బిజీలో ఉన్నా, నేను ఇన్ఛార్జిగా ఉన్నా, ఇది అయిపోయిన తర్వాత తప్పకుండా నేను దీని గురించి చూస్తా అన్నాడు. మేమేమన్నామంటే ఇప్పుడు క్రెషర్ వాళ్ళతోని ఇప్పుడు మీరు వేసే ప్యాచ్ వర్క్ ఉంది కదా, అది కంటిన్యూషన్ ఏంటి ఆ నుంచి ఆడికి ఇప్పటి వరకు అప్పటి వరకు అన్న ఉంటుంది అని మేము మేము వాళ్ళని అనడం జరిగింది. వాళ్ళు ఏమనంటే అట్లా కాదు, మేము ఓన్లీ ప్యాచ్ వర్కే చేస్తాము అని అన్నారు. మేము ఇప్పుడు నెక్స్ట్ చర్య ఏంటంటే ఇప్పుడు మేము మున్సిపాలిటీతోని అలాగే కలెక్టర్ గారికి మళ్ళీ రిప్రజెంటేషన్ మళ్ళీ ఒక లెటర్ ఇచ్చి తప్పకుండా మాకు ఈ రోడ్డు అయ్యే పూర్తి అయ్యే విధంగా చూడాలని చెప్పేసి తప్పకుండా మళ్ళీ మేము మా గ్రామం తరపున అందరం కలిసి వెళ్ళి వాళ్ళకు కూడా మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా ఇది చేస్తాం, ఇది కంపల్సరీ. ఎందుకంటే ఓవర్ రోడ్ రాకుండా వాళ్ళు చూస్తామని చెప్పారు. ఎందుకంటే ఇంతకుముందు అన్నట్టుగా, ఎందుకంటే నమ్మకం లేదు, ఎందుకంటే ఎవరి స్వార్థం వల్ల వాళ్ళు ఓవర్ రోడ్ తీసుకొని వస్తారు. కాబట్టి కంపల్సరీ దానికి పనిష్మెంట్ ఉంటేనే అది నిబంధన అనేది వర్తిస్తుంది. కంపల్సరీ పనిష్మెంట్ అనేది చాలా గుర్తుంచుకోండి. తప్పకుండా ఆ లైవ్లో మేము మీడియాకి ఇచ్చి మరీ పనిష్మెంట్ ఇవ్వవలసి వస్తుంది పరిస్థితి. ఎందుకంటే మనకు ప్రజలు ముఖ్యం కాబట్టి తప్పకుండా మీరు సహకరించాలి, ఇవన్నీ చేయవలసిన పరిస్థితి ఉంది.
ఫైనల్గా వాళ్ళైతే మరమ్మతులు చేయడానికి ముందుకొచ్చారు. అది శాశ్వత పరిష్కారం కాదు. సరే, వాళ్ళు పెద్ద మనసుతో వచ్చారు అనుకుందాం, కానీ పోరాడాల్సింది మీరే, దీన్ని మంచి రోడ్డు చేసుకోవాల్సిన బాధ్యత మీ మీదే ఉంది.
తప్పనిసరిగా వాళ్ళ సహకారం. నిన్న కూడా వాళ్ళు మీటింగ్లు ఏం చెప్పారంటే, క్రిస్టియన్ యజమాని మొత్తం ఏం చెప్పిండ్రంటే, మీ సహకారం ఉంటే మేము కూడా మా సహకారం కూడా ఉంటుంది, మేము మేము కూడా మీ యొక్క విలేజ్ పర్సన్స్ లెక్కనే మేము ఇక్కడ వర్క్ చేసుకుంటున్నాం, మేము పని చేసుకుంటున్నాం కాబట్టి మేము మాకు కూడా జీవితం గడుపుతుంది కాబట్టి మేము కూడా మీ ఎంబడి ఉంటామన్నా తప్పకుండా. మేమైతే ఇప్పుడైతే ఈ వర్క్ స్టార్ట్ చేసి మిమ్మల్ని ఏ ఇబ్బంది లేకుండా, డస్ట్ లేకుండా, దుమ్ము లేకుండా ప్యాచ్ వర్క్ చేసుకుంటా దాన్ని రొటేషన్ దాన్ని రొటేషన్ చేసుకుంటూ చేద్దాం. కలెక్టర్ ఆఫీస్కి పోదామన్నారు వాళ్ళు. కంపల్సరీ కలెక్టర్ ఆఫీస్కి పోతాం. ఎంపీ నిధుల నుండి కూడా ఏది are and B minister వాళ్ళకు కూడా ఎంపీతోనో లేదా కలెక్టర్తోనో ఏదో మేనేజ్ చేసి మొత్తం మీద are and B వాళ్ళని కూడా కన్సల్ట్ చేస్తాం. కన్సల్ట్ చేసేసి ఇది పూర్తిగా చేసుకునే ప్రయత్నం వాళ్ళు మేము కలిసి చేసుకుంటేనే అయిపోతుంది. అది
అండ్ ఫైనల్గా ఏడెనిమిది సంవత్సరాల నుంచి నేను జర్నలిజం చేస్తూ ఉన్నాను సార్. చాలా క్రషర్ల మీద మేము ప్రోగ్రాంలు వేసాం. త్వరగా స్పందించిన వాళ్ళలో మీరు ఒకరు. ఆ విషయాన్ని అప్రిషియేట్ చేస్తున్నాం. కానీ దీనికి శాశ్వత పరిష్కారంలో మీ భాగస్వామ్యం ఉండాలని చెప్పి ఇక్కడ ప్రజలంతా కోరుకుంటూ ఉన్నారు. మీ యాజమాన్యాలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఏం జరుగుతుందనేది మీరే చూస్తూ ఉన్నారు. ఇంత ఉధృతం అవుతూ ఉంది. రేపటి రోజున జనాలు ధర్నాకి రోడ్డు మీద కూర్చుంటే మీకు కూడా ఇబ్బంది. సో మీ యాజమాన్యాలకు కొంచెం గట్టిగా చెప్పాల్సిన అవసరం ఉంది.
తప్పకుండా అండి. ఇది యాజమాన్యం వారికి ఈ యొక్క విషయం చేరవేశాం ఇప్పటికే, అయినా మళ్ళీ కూడా మాట్లాడుతాం. ఈ విషయంలో చాలా మేము కూడా సీరియస్గానే తీసుకుంటాం ఇది. ఎందుకంటే ఒక ప్రాణం విలువ చాలా విలువైంది. డబ్బులు ఎవరేమైనా సంపాదించుకోవచ్చు, కానీ ప్రాణం తీసు తీసుకు తిరిగి రా తీసుకురాలేము. కాబట్టి దాని విషయంలో, రోడ్డు విషయంలో మా గ్రామస్తులు వాళ్ళు మేము ఒక అన్నదమ్ములుగా, ఒక కుటుంబ సభ్యులుగానే మేము భావిస్తూ ఈ రోడ్డు డెవలప్మెంట్ చేయడంలో పోరాటంలో ముందుండమని హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను.
సో ఫైనల్గా ఇంకా చాలామంది నాయకులు రావాల్సిన అవసరం ఉందన్న, తప్పుగా అనుకోకండి. గ్రామంలో పెద్ద మనుషులుగా చెప్పుకుంటున్న వాళ్ళు గత పాలకులు ఏం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. అందరూ వచ్చి పోరాడితేనే ఖచ్చితంగా ఈ రోడ్డు సాకారం అవుతుంది. వాళ్ళను కూడా రప్పించే ప్రయత్నం మీరు చేయాలని చెప్పి NEWS sixteen కోరుకుంటుంది. సో ఇది ఓవరాల్గా లక్డారం గ్రామానికి సంబంధించి ఈ రహదారి విషయం ఏదైతే గొడవ జరుగుతూ ఉందో, రెండు మూడు రోజులుగా ఈ క్రషర్ల యాజమాన్యాలు కూడా అవి బంద్ చేసి ముందుకొచ్చారు. ఖచ్చితంగా ఈ రోడ్డు మరమ్మతులు మేము చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. తదుపరి రోడ్డు వేయటం కోసం గ్రామస్తులతో కలిసి ఖచ్చితంగా కలెక్టర్ ఆఫీస్ కంటే కలెక్టర్ ఆఫీస్కి, మీరు ఏ ఆఫీసులకు తిరిగినా మా మద్దతు ఖచ్చితంగా ఉంటుందని చెప్పి ఇక్కడ ఉన్న క్రషర్ల యాజమాన్యాలకు సంబంధించిన సిబ్బంది చెప్తూ ఉన్నారు. చూద్దాం ఏం జరుగుతుందనేది ఖచ్చితంగా భవిష్యత్తు నిర్ణయించాల్సి ఉంటుంది. ఈ రోడ్లు వేయాల్సిన బాధ్యత అయితే ప్రభుత్వం మీదే ఉంది, మున్సిపల్ అధికారుల మీద ఉంది. ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి గారు ప్లీజ్ దయచేసి స్పందించండి సార్.
గతంలో మేము ఇంద్రేశం రోడ్డు మీద ప్రోగ్రామ్ చేసినప్పుడు అక్కడ ఏదో మరమ్మతులు చేసే ప్రయత్నం చేశారు. గుమ్మడిదల్లో రోడ్లు బాగాలేదంటే మీరు ముందుకొచ్చారు. అట్లానే ఈ లకడారానికి కూడా రోడ్డు వేస్తే మీ పేరు చిరస్థాయిగా నిలిచిపోతుంది గూడెం మహిపాల్ రెడ్డి గారు. మీరు ఎందుకు స్పందించట్లేదో నాకు అర్థం కావట్లేదు. అట్లనే ఎంపీ రఘునందన్ గారు కూడా స్పందించాలి. ఇక్కడ పట్టభద్రుల ఓట్లతో గెలిచిన ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు కూడా స్పందిస్తే ఖచ్చితంగా ఈ రోడ్డు కల సాకారం అవబోతుంది. దయచేసి మీ అందరూ ముందుకు రావాలని చెప్పి NEWS sixteen కోరుకుంటుంది. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, NEWS sixteen Lakdaram నుంచి.